హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ అత్తాకోడలికి సంబంధించిన ఒక కథ విందాము. పండక్కి అమ్మని నాన్ని రమ్మని పిలుద్దామనుకుంటున్నాను. రాత్రి భోజనాలయ్యాక తీరిగ్గా కూర్చొని టీవీ చూస్తూ అన్నాడు పాని. అప్పుడే పనంతా ముగించుకొని వచ్చి రిలాక్సింగ్గా కూర్చున్న కుముద మొహం తక్షణమే మాడిపోయింది. భర్తకి ఏ జవాబు చెప్పకుండా నిశ్శబ్దంగా టీవీ చూస్తూ కూర్చుంది. కానీ మనసులో అగ్గిరవ్వలు రాజుకుంటున్నాయి ఆమెకి. తను పాని ఇద్దరూ ఉద్యోగస్తులు. ఉన్నది ఒక్కటే పిల్ల అయినా ముగ్గురితోనే పని తెమిలి చావటం లేదు. తన తోటి ఉద్యోగస్తురాల్లో చాలామంది అత్తగారులో అమ్మో దగ్గరుండి పెట్టుకునేవారు. వాళ్ళంతా పనిలో బోల్డంత సహాయం చేస్తారట. అంచేతే ఆఫీస్కి చక్కగా తయారయ్యి హాయిగా వస్తారు. వెళ్ళడానికి కూడా తనలా చిందులు తొక్కరు. కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ దారిలో ఏ ఐస్ క్రీమో తింటూ శుక్రవారాల్లో చిన్న చిన్న షాపింగులు చేసుకుంటూ వెళ్తారు. తనకి మాత్రం అంత అదృష్టం లేదు. మామూలుగా గంటసేపు ఉండే పని అత్తమామలొస్తే రెట్టింపు అవుతుంది. కూరలు తరగడం తప్ప అత్తగారు మరే పని చెయ్యదు. తల్లి కొడుకు ఇద్దరూ కూర్చొని ఏనాటివో క్రీస్తుపూర్వం నాటి కబుర్లు మొదలుపెట్టారంటే తను అన్నీ వండి పళ్ళాల్లో వడ్డించి పిలిచేదాకా ఈ లోకంలో ఉండరసలు. గుడ్డిలో మెల్ల ఏమిటంటే అత్తగారు కూడా ఉద్యోగస్తురాలే, గవర్నమెంట్ టీచరు. అంచేత సెలవులు ఇచ్చినప్పుడే వస్తారు, సెలవులైపోగానే వెళ్ళిపోతారు. మామగారు రిటైర్ అయ్యి సంవత్సరం అవుతుంది. అత్తగారికి మరో 2 ఏళ్ళు రిటైర్మెంట్. ఆవిడ రిటైర్ అయిపోతే ఇహ పర్మనెంట్గా తన దగ్గరే వచ్చేస్తారేమోనన్న బెంగ తనకి అప్పుడప్పుడు పిచ్చెక్కిస్తూ ఉంటుంది. తల్లిదండ్రుల్ని పండక్కి పిలుస్తానని చెప్పగానే కుముద మొహం మాడిపోవటం చూస్తూనే ఉన్నాడు పాని. అమ్మా నాన్న వస్తే నీకేమిటి బాధ? సూటిగానే అడిగాడు. కుముద వెంటనే ఫట్మని జవాబు చెప్పలేదు. ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయి తర్వాత శాంతంగానే, నాకేమీ బాధ లేదు, కానీ మీరు కాస్త నా వైపు నుంచి కూడా ఆలోచించడం నేర్చుకోండి. నేను ఖాళీగా ఇంట్లో కూర్చోవటం లేదు. రోజుకి 30 కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళి ఉద్యోగం చేసి వస్తున్నాను. తెల్లవారుజామున 5ంటికి నిద్రలేస్తే రాత్రి 10 గంటల వరకు నాకు క్షణం అంటే క్షణం కూడా తీరుబాటు ఉండదు, విశ్రాంతి ఉండదు. నా కొలీగ్స్లో చాలామంది అత్తగారులను అమ్మలను దగ్గర పెట్టుకున్నారు. వాళ్ళు వీళ్ళకి కొందంత సాయం. మన ఇంట్లో జరుగుతున్నది మీకు తెలియంది కాదు. మీ అమ్మగారు కూరలు తరగడం తప్ప మరి ఏ పని చేయరు.
కనీసం పిల్ల పని కూడా చూడరు. ఎంతసేపు కబుర్లు, టీవీ అంతే. ఇద్దరు మనుషుల్ని కూర్చోబెట్టి పని చేయడం అంటే ఎంత కష్టమో ఒక్కసారి మీరు చేసి చూడండి, తెలుస్తుంది. మా అమ్మ కూడా ఉద్యోగస్తురాలే. వీలైనప్పుడల్లా నా దగ్గరికి వస్తుంది. వచ్చినప్పుడల్లా మళ్ళీ చెప్పుల్లో కాళ్ళు పెట్టేదాకా ఎలా పని చేస్తుందో మీరు చూస్తూనే ఉన్నారు. అలా మీ అమ్మగారు ఏ ఒక్కసారైనా చేశారా? ఒకవేళ ఆవిడకే గనక కూతురుంటే కూతురు దగ్గర చేసేవారేమో. ప్రస్తుతం కోడల్ని నా దగ్గర మాత్రం ఇటు పుల్ల అటు పెట్టడం లేదు. నేను మొహం మార్చుకోవటమే కనిపిస్తుంది మీకు. నేను పడుతున్న కష్టం తెలియదు అంటూ పానీకి మరిక మాట్లాడే అవకాశం ఇవ్వకుండా లేచి వెళ్ళిపోయింది. ఎప్పుడూ లేంది కుముద అంత స్పష్టంగా మాట్లాడుతూ ఉంటే పాని ఏమీ అనలేకపోయాడు. నిజమే, తన తల్లి పని చేయదు. ఇప్పటి వరకు తను కూడా ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు. అత్తగారులు అమ్మలు వచ్చి ఉద్యోగస్తురాలైన తమ పిల్లలకి బోల్డెంత సహాయంగా ఉంటున్నారన్న కుముద మాటల్లో అబద్ధం ఆవంత కూడా లేదు. తన కొలీగ్స్ దగ్గర తను కూడా వింటున్నాడు. నెల్లాళ్ళ కిందట తన కొలీగ్ మధు వాళ్ళ ఆవిడ కలిసి పిల్లలిద్దరినీ మధు తల్లిదండ్రులకు అప్పచెప్పేసి ఏదో రిసార్ట్లో రూమ్ బుక్ చేసుకొని వాళ్ళ మ్యారేజ్ డేని హాయిగా సెలబ్రేట్ చేసుకొని వచ్చారు. మా అమ్మ చాలా కోఆపరేటివ్గా ఉంటుంది అని తరచూ చెప్తూనే ఉంటాడు మధు. తల్లి చేసిన పులిహోర, బొబ్బట్లు వగైరాలు తీసుకొచ్చి నలుగురికి రుచి చూపిస్తూ ఉంటాడు. తన తల్లి కాత్యాయని మంచిదే. కోడల్ని గాని వియ్యంకురాల్ని గాని ఏ రకంగానూ సతాయించే మనిషి కాదు. నయా పైసా కట్నం గాని లాంఛనాలు గాని ఆశించకుండా కుముదని కోడల్ని చేసుకుంది. ఉద్యోగస్తురాలు కావడం వల్ల ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తుంటే వచ్చే ఇబ్బందులు కూడా ఆవిడికి బాగానే తెలుసు. మరెందుకు అమ్మ కుముదకి సహాయం చేయడం లేదు? పెళ్ళైన 7 ఏళ్లకి తొలిసారిగా ఆ ప్రశ్న వేసుకున్నాడు పాని. ఎంత ఆలోచించినా అతడికి జవాబు దొరకలేదు. అమ్మకి బద్ధకం, లేదా అమ్మ పైకి కుముదంటే ఇష్టంగా ఉన్నా లోపల కోడలికి సహాయం చేయటం ఆవిడకు ఇష్టం లేదు. ఒకవేళ కూతురుంటే కూతురింట్లో పనిచేసేదేమో. ఇలాంటి జవాబులు పానీకి నచ్చలేదు సరికదా చిరాకు కలిగించాయి. అప్పటికి ఆ ఆలోచన వదిలేసి వెళ్ళి పడుకున్నాడు. పండగ రాను వచ్చింది, వెళ్ళను వెళ్ళింది. ముందన్నట్లు పాని తల్లిదండ్రుల్ని రమ్మని పిలవలేదు. వీళ్ళనే రమ్మని కాత్యాయని ఫోన్ చేసింది గాని సెలవు కుదరదని చెప్పేశాడు పాని. రోజులు మామూలుగానే గడిచిపోతున్నాయి. భర్తలో కనిపించిన చిన్న చిన్న మార్పు చూసి కుముద ఆనందించింది. ఇది ఇలా ఉండగా జనవరి నెలాఖరులో కుముదకు జ్వరం వచ్చింది. ఏదో టాబ్లెట్ వేసుకుంది గాని తగ్గకపోయేసరికి తప్పనిసరిగా తమ ఇంటి దగ్గరలో ఉన్న లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ కుముద ఛాతీ మీద శ్రద్ధ పెట్టి చూసి ఏదో అనుమానంతో ఆమెను బ్లౌజ్ విప్పమని రొమ్ములు పరీక్షించింది. టెస్ట్లకు పంపించింది. యథాలాభంగా టెస్టులు చేయించుకున్న కుముద రిపోర్ట్లు చూసి కుప్పకూలిపోయింది. ఆమెకు రొమ్ము క్యాన్సర్ వచ్చినట్లు రిపోర్టు ధృవీకరించింది. రిపోర్ట్ ముందు పెట్టుకొని ఏడుస్తున్న భార్యని ఎలా ఓదార్చాలో పానికి అర్థం కాలేదు. అత్తగారికి ఫోన్ చేసి విషయం చెప్పి వెంటనే బయలుదేరమ్మన్నాడు. మర్నాటికల్లా కుముద తల్లి వచ్చింది. ఆవిడ వస్తూనే కూతుర్ని కౌగిలించుకొని తాను వెక్కి వెక్కి ఏడ్చింది. మన ఇంటా వంటా లేని రోగం నీకెలా వచ్చిందే, చిన్నపిల్లవి, ముందు ముందు నీకు ఎలాగే అంటూ ఏడుస్తున్న తల్లిని చూసేసరికి కుముదకి ఎక్కడలేని గాబరా పుట్టుకొచ్చింది. ఆవిడ 2 రోజులుండి ఆ 2 రోజులు కుముదని కాలు కింద పెట్టనివ్వకుండా సమస్తం తానే చేసింది. కుముద తన పరిస్థితికి కుమిలిపోతూ 24 గంటలు మంచం మీదే గడిపింది. లేడీ డాక్టర్ చెప్పిన ప్రకారం కుముదని ఆంకాలజిస్ట్ దగ్గరికి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ గురించి మాట్లాడమని, తను వెళ్ళి ఆఫీస్లో మాట్లాడి లాంగ్ లీవ్ పెట్టుకొని వస్తానని పానీకి చెప్పి మూడవ రోజు ఉదయాన్నే వెళ్ళిపోయింది కుముద తల్లి. అత్తగారు వెళ్ళిన తర్వాత పాని భార్య దగ్గరికి వచ్చి భయంగానే, అమ్మ వస్తుంది కుముద, మరో గంటలో చేరుకుంటుంది, నిన్ననే బయలుదేరింది, నీకు చెప్పలేదు అన్నాడు. ఆ మాట వినగానే కుముదకి ఏడుపు కాస్త తీవ్రమైన కోపంగా మారింది. రమ్మనండి, మీ నాన్నగారు కూడా వస్తున్నారా? ఇద్దరిని కూర్చోబెట్టి పిండి వంటలు వండి పెడతానని చెప్పండి అంటూ ఒక్కసారిగా బోరుమంది. పాని వెంటనే మాట్లాడలేదు. ఒక్క క్షణం తర్వాత, బహుశా నిన్ను చూసి వెళ్ళిపోతుందేమో, ఒకవేళ ఉంటే గనక అమ్మని పని చేయమని నేను చెబుతాను, నువ్వు బెంగపడకు అన్నాడు. కుముద నిశ్శబ్దంగా ఏడుస్తూ ఉండిపోయింది. పాని చెప్పినట్లే గంటలో భర్తతో పాటు ఆటో దిగింది కాత్యాయని. లోపలికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కున్నాక, ఏమ్మా ఎలా ఉన్నావు అంటూ కోడల్ని మామూలుగా పలకరించింది. తర్వాత, కాఫీలు తాగారా మీరిద్దరూ? తాగితేనేం మరొకసారి తాగుదురుగాని అంటూ వంటింట్లోకి వెళ్ళి పాలు కాచి 4 కప్పుల కాఫీ కలిపి తీసుకువచ్చింది. తాము ఏమీ చెప్పకుండానే అత్తగారు పని చేస్తున్నందుకు ఆశ్చర్యపోయింది కుముద. కాఫీ కలుపుతుంది అంతేగా, మొత్తం పని చేసినప్పటి మాట చూద్దాం అని కూడా అనుకుంటూ కాఫీ తాగటం ప్రారంభించింది. కాఫీలయ్యాక ఇలా రామ్మ నువ్వు అంటూ కోడలి చెయ్యి పట్టుకొని బెడ్రూంలోకి తీసుకువెళ్ళి తలుపులు వేసేసింది కాత్యాయని. కుముద ఆశ్చర్యంగా చూస్తూ ఆవిడ చెప్పినట్టే బెడ్ మీద కూర్చుంది. కాత్యాయని కోడలి పక్కనే కూర్చుంటూ, బాగా బెంగపడుతున్నట్లున్నావు, మొహమంతా పీకుపోయింది అంది. క్యాన్సర్ అని తెలిస్తే బెంగ కాదా? కావాలని కాస్త కటువుగా అంది కుముద. కాత్యాయని నవ్వుతూ తన పైట తొలగించి బ్లౌజ్ విప్పి చూపించింది కోడలికి. ఆవిడకి ఒక రొమ్ము లేదు.
పూర్తిగా తొలిచేసినట్టుంది. కుట్లు వేసి ఉన్నాయి. సన్నగా ఉండే మనిషి కావటం వలన బట్టల మీద నుంచి తేడా పెద్దగా తెలియడం లేదు. అత్తగారిని చూసి నిలువుగా కొయ్యబారిపోయింది కుముద. కాసేపు నోట్లోంచి మాట రాలేదు. తర్వాత తడబడుతూ అంటే మీకు అంటూ ఆగిపోయింది. ఆపరేషన్ అయ్యి 10 ఏళ్ళయింది. పానీ ఎప్పుడూ చెప్పలేదా నీకు? నవ్వుతూనే ప్రశ్నించింది కాత్యాయని. ఎప్పుడో పెళ్ళైన కొత్తల్లో ఏదో మాటల్లో పానీ చెప్పినట్లు లీలగా గుర్తొచ్చింది కుముదకి. ఒకసారి చెప్పాడంతే. తర్వాత ఆవిడ ఆరోగ్యం గురించి ఎప్పుడూ ఒక్క మాట కూడా రాలేదు. ఒంట్లో బాగోలేదని కానీ ఫలానా బాధ ఉందని కానీ ఆవిడ ఎప్పుడూ చెప్పలేదు. ఆవిడకి ఆపరేషన్ అయ్యి 10 ఏళ్ళయింది. ఈనాటికి నిక్షేపంలా ఉంది. హాయిగా ఉద్యోగం చేసుకుంటుంది. కుముదకి ఏదో కొత్తగా ధైర్యం వచ్చినట్లుంది. 10 ఏళ్ల క్రిందట నాకు ఇది వచ్చే వేళకి పానీకి ఇంకా ఉద్యోగం కూడా లేదు. చదువుకుంటున్నాడు. వాడికి తెలిస్తే బెంగపడిపోతాడని ఆపరేషన్ అయ్యి నేను ఇంటికి వచ్చేదాకా వాడికి అసలు చెప్పలేదు. మాకు చేసి పెట్టే దిక్కు కూడా ఎవ్వరూ లేరు. మా అమ్మ నాన్న అత్తగారు మామగారు అందరూ పోయారు. నాకున్నదల్లా ఒక్క అన్నయ్య మాత్రమే. వదిన ఎప్పుడూ అంటి ముట్టినట్టే ఉంటుంది. మా ఆడపడుచు అంటే మీ మామగారి అక్కయ్య, ఆవిడే వచ్చి ఒక 15 రోజులున్నారు. ఆ తర్వాత అంతా నాకు మీ మామగారు ఒక్కరే దిక్కయ్యారు. వండి పెట్టినా ఆయనే, ధైర్యం చెప్పినా ఆయనే. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. మీ మామగారు ఒక్కరే నాకు 100 మంది పెట్టుగా చూశారు. అదృష్టవశాత్తు నాకు దొరికిన డాక్టర్ కూడా చాలా మంచావిడ. ఆవిడ కూడా నాకు చాలా ధైర్యం చెప్పారు. బెంగపడాల్సిన అవసరం ఏం లేదని, లైఫ్ స్టైల్ జాగ్రత్తగా చూసుకుంటే నిండు నూరేళ్ళు హాయిగా బ్రతకచ్చని పదే పదే చెప్పేవారామె. ఆ ధైర్యంతోనే కోలుకున్నాను. నువ్వు నమ్ముతావో నమ్మవో, కీమోథెరపీ ఉన్న రోజు పొద్దున్నే లేచి నాకు ఆయనకి ఇద్దరికీ 2 పూటలకి వంట చేసి పెట్టేసేదాన్ని. కీమో అయ్యి వచ్చిన తర్వాత 2 రోజుల వరకు కాఫీ కలుపుకునే శక్తి కూడా ఉండేది కాదు. ఒక 3 రోజుల పాటు అన్నీ మీ మామగారే చేసేవారు. 4వ రోజు నుంచి నెమ్మదిగా నేను చేసుకునేదాన్ని అంటూ ఆగిందావిడ. అంటే 3 రోజుల రెస్ట్ చాలా అని ఆశగా అడిగింది కుముద. ఏమో చెప్పలేం, అది మనిషి శరీరతత్వం మీద మానసిక శక్తి మీద ఆధారపడి ఉంటుంది. అయినా నాకు ఏ బాధ లేకుండా హాయిగా ఉంటేనే నేను పని చేసుకున్నాననుకుంటున్నావా? పిచ్చి పిల్ల, నవ్వింది కాత్యాయని. బాధ భరిస్తూ పని చేసుకోవటం ఆడదానికి పుట్టుకతోనే అబ్బుంటదేమో అనిపిస్తుంది నాకు.
కీమో అయిన తర్వాత 4వ రోజు నుంచి నేను పని చేశానంటే నేను హాయిగా ఉన్నానని కాదు దాని అర్థం. నేను ఇంకా అలాగే పడక మీదే ఉంటే మీ మామగారు బెంగపడిపోతారు. ఆయన ఒక్కరే కాదు, నాకు నేను కుంగిపోతాను. నెమ్మదిగా లేచి వెళ్ళి ఓ కప్పు కాఫీ కలిపాననుకో, నా మీద నాకే కాస్త నమ్మకం వస్తుంది. అమ్మయ్యా, మరేం పర్వాలేదన్న భరోసా వస్తుంది. మనకి జీవితాంతం బలాన్నిచ్చేది ఆ నమ్మకమే, ఆ భరోసాయే. నేను రోజు రోజుకి పుంజుకున్నది ఆ భరోసాతోనే. ఈరోజు నీ ముందు ఇలా ఉన్నది ఆ నమ్మకంతోనే. క్లాస్లో పిల్లలకి పాఠం చెప్తున్నట్లుగా వివరంగా చెప్పుకొస్తున్న అత్తగారిని కొత్తగా చూస్తూ ఉండిపోయింది కుముద. ఇంకో మాట చెప్పనా, మీ పెళ్ళయి 7 ఏళ్ళయింది. ఈ 7 ఏళ్లలోనూ నేను ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చాను. కానీ ఈరోజు కలిపినట్లుగా కప్పు కాఫీ కూడా ఏనాడు కలపలేదు. ఎందుకో తెలుసా? నేను కావాలనే ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాను. ఆడదానికి నగలు నాణ్యాలు ఎవరైనా ఇస్తారేమో కానీ విశ్రాంతి మాత్రం ఏ ఒక్కరూ ఇవ్వరు. తనకి తానుగా తీసుకోవాల్సిందే. నీలా ఉద్యోగాలు చేస్తున్న ఆడపిల్లల దగ్గర వాళ్ళ అమ్మలు అత్తలు ఉండి బోల్డెంత పని చేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ పిలిచి ఇంటర్వ్యూ చెయ్యి, వాళ్ళకి విశ్రాంతి తీసుకోవాలని లేదా, ఆనందంగా హాయిగానే పనిచేస్తున్నారా అని అడుగు. అలాంటి వాళ్ళు ఏ ఒక్కరో ఇద్దరో ఉంటారు. మిగతా వాళ్ళంతా తప్పనిసరిగా రాజీపడి ఆనందం తెచ్చుకొని పనిచేస్తున్న వాళ్ళే. కొందరు పని చేయకపోతే కొడుకు కోడలు తమని ఆదరించరన్న భయంతో చేస్తారు. అంతేగాని హాయిగా చేసేవాళ్ళు చాలా చాలా తక్కువ. ఒక విషయం ఆలోచించు, ఒక ఆడదానికి కోడలొచ్చే వేళకి మానసికంగా ఎన్నో అనుభవాలు అయి ఉంటాయి, శారీరకంగా ఎన్నెన్నో బాధలు పడి ఉంటారు. అందరికీ క్యాన్సర్లే రానక్కర్లేదు. బీపీలు, షుగర్లు, గుండె జబ్బులు, కీళ్ళవాతములు, గ్యాస్ ట్రబుల్, ఈ రోజుల్లో ఆరోగ్య సమస్యలు లేనిదెవరికి? పెళ్ళైన దగ్గర నుంచి పురుళ్ళు, గైనిక్ సమస్యలతో బాధలు పడుతూ ఆడ శరీరం 50 ఏళ్ళు దాటిన దగ్గర నుంచి నీరసపడటం ప్రారంభిస్తుంది. ఆ పాటికి ఈ అనారోగ్యాలు కూడా చుట్టుముడతాయి. అటువంటి పరిస్థితిలో పురుషుడు రిటైర్ అయినట్లుగా స్త్రీకి కూడా రిటైర్ అవ్వాలని, హాయిగా విశ్రాంతి తీసుకోవాలని ఉండదా? చేయవలసిన బాధ్యత ఉన్నన్నాళ్ళు చేసింది, ఇక చచ్చేదాకానా? పూర్వం ఆడదానికి కూడా ఈ రిటైర్మెంట్ ఉండేది. కోడలొచ్చి పని అందుకుంటుంటే అత్తగారికి విశ్రాంతే. కానీ ఈ రోజుల్లో కోడళ్ళు ఉద్యోగస్తులవ్వడం వల్ల అత్తగారులకు ఆ రిటైర్మెంట్ లేకుండా పోయింది. నాలాంటి అత్తగారులు పని చేయకపోతే తిట్టుకుంటున్నారు, అమ్మల్ని పిలిపించుకుంటున్నారు. అమ్మలు మాత్రం ఆడవాళ్ళు కాదా? వాళ్ళకి మాత్రం బాధలుండవా? అయినా కూతురు కోసం తప్పనిసరిగా పంటి బిగువున పనిచేస్తారు అంటూ కోడలి మొహం చూసి ఆగిపోయింది కాత్యాయని.
తన మనసులోని కల్మషాన్నంతటినీ అత్తగారు శుభ్రంగా కడిగేస్తూ ఉంటే తల వంచుకొని నిశ్శబ్దంగా వింటుంది కుముద. సరేలే, ఇంతకీ నేను చెప్పొచ్చేదేమిటంటే బలవంతంగానైనా నీ దగ్గర విశ్రాంతి తీసుకుందామనుకున్నాను. కానీ విధిరాత వేరేగా ఉంది. నీకు ఆపరేషన్, కీమోలు అన్నీ అయ్యి పూర్తిగా సర్దుకోవటానికి కనీసం ఏడాది టైం పడుతుంది. నేను వాలంటరీ రిటైర్మెంట్కి అప్లై చేసి వచ్చాను. ఈ ఏడాది నేను నీ దగ్గర ఉండి నిన్ను చూసుకుంటాను. ఆ తర్వాత కూడా నేను మీ మామగారు ఇక్కడే ఉంటాం. ఎందుకంటే నా ఉద్యోగం కంటే నీ ఉద్యోగంలో శ్రమ ఎక్కువ, సెలవులు ఉండవు, ప్రయాణం దూరం ఎక్కువ. అంచేత నేను బ్రతికున్నంతకాలం నీకు సహాయంగా ఉందామని అనుకుంటున్నాను. అలా అంటూ ఒక్క క్షణం ఆగి, ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే నువ్వు మీ అమ్మని పిలిపించుకుంటానంటే నిర్మోహమాటంగా చెప్పు, మేం వెళ్ళిపోతామంది. ఆ మాట వింటూనే ఒక్కసారిగా చేతులు జాపి అత్తగారిని చుట్టుకుపోతూ వలవలా ఏడ్చేసింది కుముద. లేదత్తయ్యా, మా అమ్మ కంటే ఎక్కువ ధైర్యం చెప్తున్నారు మీరు. నాకు మీరే కావాలి, మీరిచ్చే భరోసా కావాలి, మీరు నేర్పే ఆత్మవిశ్వాసం కూడా. ఇటు వైద్యం చేయించుకుంటూ అటు ఉద్యోగము చేస్తూ నా మీద నేను నమ్మకం పెంచుకుంటూ ఆ తర్వాత మిమ్మల్ని కూర్చోబెట్టి మీకు రిటైర్మెంట్ ఇస్తా అంది కన్నీళ్ళ మధ్య నవ్వుతూ. పిచ్చి పిల్ల, ఆప్యాయంగా కోడలు తల నిమిరింది కాత్యాయని. ఈ కథ పేరు రిటైర్మెంట్. మనకు అందించిన వారు బి లక్ష్మీ గాయత్రి గారు.